భారతదేశంలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటి jagannath దేవాలయం. ఈ పుణ్యక్షేత్రం దేశంలోని ఒడిశా రాష్ట్రంలోని తీర ప్రాంత నగరమైన పూరిలో ఉంది. ఇక్కడ ప్రధాన దైవం జగన్నాథుడు, అంటే లోకానికి ప్రభువైన శ్రీకృష్ణుడికి అంకితం చెయ్యబడింది. శ్రీకృష్ణుడు కొలువైన ఈ ఆధ్యాత్మిక నగరాన్ని jagannathapuri అంటారు. హిందువులు చేసే చార్ధామ్ యాత్రలో భాగంగా శ్రీ మహావిష్ణువు కొలువైన బద్రీనాథ్, రామేశ్వరం, ద్వారకా, పూరీ క్షేత్రాలను దర్శించుకుంటారు భక్తులు. అందుకే చార్ధామ్ పవిత్ర స్థలాలలో ఒకటి పురి. ఈ ఆలయం అనేక నమ్మకాలు, రహస్యాలకు ప్రసిద్ధి చెందింది. నేటికి ఈ ఆలయంలో అనేక అద్భుతాలు ఉన్నాయి. వీటిని సైన్స్ కూడా ఛేదించలేకపోయింది. ఆధునిక కాలంలో కూడా రహస్య ఆలయంగా ఖ్యాతిగాంచింది. అయితే పూరీ జగన్నాథ్ ఆలయం అంటే ప్రసాదం, జెండా వంటివి మాత్రమే చాలామంది భక్తులకు తెలుసు. కాని ఈ ఆలయంలో మెట్ల రహస్యం గురించి కొంతమందికి మాత్రమే తెలుసు. స్వామివారిని దర్శించుకునే ముందు లేదా దర్శనం తరువాత కూడా ఒక మెట్టు మీద అడుగు పెట్టరట. పురాణాల ప్రకారం జగన్నాథుడు కొలువైన ప్రాంతం భూమిపై స్వర్గం అంటే వైకుంఠధామం. jagannath ఆలయంలో విష్ణువు అవతారం కృష్ణుడు సోదరుడు బలరాముడు సోదరి subhadra తో కలిసి పూజలను అందుకుంటున్నాడు. జగన్నాథుని దర్శనం వల్ల కోరిన కోర్కెలు తీరుతాయని, సర్వపాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. ప్రతి ఆలయానికి దానికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఉన్నప్పటికీ jagannath ఆలయానికి సంబంధించిన మూడవ మెట్టుకి సంబంధించిన రహస్యం గురించి మీరు విని ఉండకపోవచ్చు. పురాణం ప్రకారం జగన్నాథుడి దర్శనం చేసుకున్న తరువాత ప్రజల పాపాలు నశించి విముక్తి పొందడం ప్రారంభించారట. దీంతో యమధర్మరాజుకి పని లేకుండా పోయిందట. అది చూసిన యమరాజు జగన్నాథుని దగ్గరకు వెళ్లి, ఓ ప్రభూ, మనుషులు తాము చేసిన పాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు ఈ సులభమైన పరిష్కారం చెప్పారు. కేవలం మిమ్మల్ని దర్శించుకుని తద్వారా ప్రజలు తమ పాపాల నుంచి సులభంగా విముక్తులవుతున్నారు. దీంతో నరకానికి ఎవరూ రావడం లేదు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి మహాప్రభు అంటూ జగన్నాథుడికి మొరపెట్టుకున్నాడు. యమధర్మరాజు చెప్పిన మాటలు విన్న తరువాత జగన్నాథుడు ఒక పరిష్కారాన్ని చూపించాడు. గర్భగుడిలోని ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న మూడవ మెట్టు యమధర్మరాజు స్థానంగా చెప్పారు. ఈ మెట్టుని యమశిల అని పిలుస్తారు. ఎవరైతే నన్ను దర్శించిన తరువాత తిరిగి వెళ్లే సమయంలో యమశిల మీద కాలు పెడితే ఆ భక్తుడికి వచ్చిన పుణ్యం కొట్టుకుపోతుంది. తరువాత యమలోకంలోకి వెళ్లవలసి వస్తుందని చెప్పాడు కన్నయ్య. jagannath ఆలయ ప్రధాన ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు కొన్ని మెట్లు ఉంటాయి. అలా ప్రవేశించే సమయంలో దిగువ నుంచి మూడవ మెట్టుపై యమశిల ఉంటుంది. దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు భక్తులు తమ పాదాలను మెట్లపై ఉంచాలి. అయితే జగన్నాథుడి దర్శనం తరువాత తిరిగి వచ్చే సమయంలో భక్తులు కింద నుంచి మూడవ మెట్టుపైకి అడుగు పెట్టకుండా ఉండటం మంచిది. ఈ విషయం కొత్తగా వెళ్లే భక్తులకు తెలియడం కోసం ఇతర మెట్ల కంటే భిన్నంగా ఉండేలా యమశిల నలుపు రంగులో ఉంటుంది. జగన్నాథుడి ఆలయంలో మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి. దర్శనం చేసుకున్న తరువాత కిందకు వస్తున్నప్పుడు దిగువ నుండి మూడవ మెట్టుపై అడుగు పెట్టేటప్పుడు శ్రద్ధ వహించాలి. ఈ మెట్టుపై అడుగు పెట్టకూడదు. ఒకవేళ పొరపాటున ఈ యమశిల మెట్టు మీద అడుగు పెడితే జగన్నాథుడి దర్శనంతో లభించే పుణ్యం నశిస్తుందని నమ్మకం.